హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ చాలా బాగుండిద్ది, చాలామందికి రిలేటెడ్గా ఉండిద్ది. మూసిన తలుపులు స్టోరీ పేరు. సజావుగా సాగుతున్న బండికి ఒక చక్రం విరిగిపోయినట్టు రోడ్డు ప్రమాదంలో సుందరం వెళ్ళిపోయాడు. భార్య సుప్రియని ఓదార్చడం ఎవరి వల్ల కావడం లేదు. పిల్లాడిది ఊహ తెలియని వయసు. కన్న కొడుకు చిన్న వయసులోనే తమకన్నా ముందే కాలం చేయటం సుందరం తల్లిదండ్రులకి క్షోభ కలిగిస్తుంటే కూతురి భవిష్యత్తు చింద్రమైపోయిందనే ఆవేదన సుప్రియ తండ్రిది. ఫ్యాక్టరీలో సూపర్వైజర్గా చేసే సుందరానికి మంచి పేరుంది. కార్మికులు, ఆఫీసు సిబ్బంది అంతా తరలి వచ్చారు. కర్మకాండలన్నీ ముగిశాయి. బొట్టు గాజులు తీసే కార్యక్రమం పెడతారేమో, కడిగి పారేద్దామని సిద్ధమైపోయింది స్నేహితురాలు రాణి. ఎవరూ ఆ విషయాలు ఎత్తలేదు. గడ్డకట్టిన మంచు సూర్యరశ్మి సోకి నెమ్మదిగా కరుగుతుంది. అలానే సంస్కార కిరణాలు తాకి కరుడు కట్టిన భావాలైనా అంతే. తండ్రి సుప్రియని పిల్లాన్ని వాళ్ళ ఊరు తీసుకెళ్ళిపోయి 3 నెలలు గడిచింది. అత్తగారింట ఒక నెల. సుందరాన్ని అదే పనిగా గుర్తు చేసుకోకు, చెప్పినంత తేలిక కాదనుకో అంటూ వెళ్లే ముందు అనునయంగా చెప్పింది రాణి. కంపెనీలో కారుణ్య నియామకం కోసం దరఖాస్తు చేయటం, సుందరానికి రావాల్సిన బకాయిలు ఇవన్నీ చూసుకోవడానికి మళ్ళీ వచ్చేసింది. సుందరం కుటుంబ వివరాలు అడగడానికి ఆఫీస్ పర్సనల్ హెడ్ ఆనందరావు ఇంటికి వచ్చాడు. వయసు 50 పైనే ఉంటుంది. ఆయన చూపులు సుప్రియకి ఇబ్బందికరంగా అనిపించాయి. అతను ఆమెను చూస్తూ, మీ అప్పులు, ఆస్తులు, బాధ్యతలు ఇవన్నీ వివరంగా రాసి నేను గట్టిగా సిఫార్సు చేస్తేనే నీకు ఉద్యోగం వస్తుంది. అంతా తన చేతుల్లోనే ఉన్నట్టు ధ్వనించింది ఆ మాటలు. ఈ ఇల్లు కూడా మా మామగారు ఆస్తి, మాకంటూ ఏమీ లేదు, మీరే ఎలాగైనా చూడండి అని అడిగింది సుప్రియ. తప్పకుండా హా అన్నట్టు రాత్రిళ్ళు నిద్రపడుతుందా? భయంగా అనిపిస్తే చెప్పు, నేను తోడుంటాను అని అన్నాడు అతను. ఆ మాటలకి సుప్రియ నిర్ఘాంతపోయింది. పెద్దవారు ఏం మాట్లాడుతున్నారు అని అంది. తప్పుగా ఊహించుకుంటున్నావా? నీ మంచి కోరే చెప్పాను అని వెళ్ళిపోయాడు ఆయన. ఆఫీసులో పనికి సుప్రియ తొందరగానే అలవాటు పడిపోయింది. అందరూ గౌరవంగానూ సహాయకరంగానూ ప్రవర్తించారు. ఇద్దరు మాత్రం సుప్రియని ఆకట్టుకోవాలని చేయని ప్రయత్నాలు లేవు.
ఒకడు పెళ్ళైన ప్రకాషు, ఇంకొకడు బ్రహ్మచారి శంకర్రావు. ఒకరోజు ప్రకాష్ పనిలో భాగంగా ఏదో జోక్ చెప్తే సుప్రియ పగలబడి నవ్వింది. దూరం నుండి చూసిన శంకర్రావు కుతకుతా ఉడికిపోయాడు. తనకి దక్కాల్సింది అన్యాయంగా వేరొకరు అనుభవిస్తున్నట్టు రగిలిపోయాడు. నువ్వలా అతనితో నవ్వుతూ మాట్లాడటం నాకు నచ్చలేదు అలిగినట్టు అన్నాడు. అదేంటండి అని అంది. ఏమో బాబు అంటూ బొంగమూతి పెట్టాడు. ప్రకాష్ శంకర్రావు ఒకరోజు తన గురించి కొట్టుకోబోయారని విని తల పట్టుకుంది. ప్రకాష్ భార్య వచ్చి నానా గొడవ చేసింది. నీకంత తీటగా ఉంటే పెళ్లి చేసుకో, నా మొగుడే దొరికాడా అంటూ నోటుకొచ్చినట్టు మాట్లాడింది. సుప్రియ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఇంట్లో మగ విధవల్ని అదుపులో పెట్టుకోలేని చేతగానితనం, వాడెక్కడా చెయ్యి జారిపోతాడో అనే భయంతో వచ్చే ఉక్రోషం అది. నువ్వేం పట్టించుకోకు అని రాణి ఓదార్చింది సుప్రియని. కొన్ని విషయాలు అందరూ మాట్లాడే చొరవ చేయలేరు. కొందరికి మొహమాటం ఉండదు. సంవత్సరికం దాకా ఆగి మొదలుపెట్టారు. భార్య పోయిన మగాళ్ళకి పెళ్లి కాని అమ్మాయిలు సంబంధాలు వస్తాయి. కానీ భర్త పోయిన స్త్రీలకి మాత్రం ఎంచేతో రెండో పెళ్లి సంబంధాలే దొరుకుతాయి. పెళ్లి చేసుకోకుండా బతకలేనా అని అడిగింది రాణిని. అది నీ ఇష్టం. ఆ శంకర్రావు ప్రకాష్ లాంటి తోడేళ్ల బారి నుండి జాగ్రత్త పడుతుండాలి. పిల్లాడి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నీ మనసుకు నచ్చిన నమ్మకమున్న వ్యక్తినే చేసుకో, తొందరేం లేదు అని చెప్పింది. మూర్తి ఆ వీధిలోనే ఉంటాడు. సుందర్రానికి పరిచయస్తుడే. ఏదో మంచి కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు. భార్య 2 ఏళ్ల క్రితం కరోనాతో చనిపోయింది. పిల్లలు లేరు. సుప్రియాని చేసుకోవడానికి ముందుకొచ్చాడు. 3 ఏళ్ల నుండి నిన్ను చూస్తున్నాను. నీలాంటి అమ్మాయి దొరకడం మా సుందరం అదృష్టం, కానీ దురదృష్టవంతుడు అన్నాడు మూర్తి. ఆ మాటలకి ఆమె 3 ఏళ్ల నుండి అంటే అతని భార్య ఉన్నప్పటి నుండి, తనకి సుందరానికి పెళ్ళైనప్పటి నుండి వీధిలో వచ్చేపోయే ఆడవాళ్ళందరినీ చూస్తాడా, లేదా తననే ప్రత్యేకంగానా? దూరం నుంచి చూసుంటాడు. ఇప్పుడు దగ్గరగా చూస్తే అంతే ఆకర్షణీయంగా ఉందా లేదా అన్నట్టు పట్టి పట్టి చూస్తున్నాడు. మరి సుందరం అదృష్టవంతుడని ఎందుకు అనుకుంటున్నాడు?
అని ఆలోచిస్తుంది. చదువుకున్న దాన్నని అందరికీ తెలుసు. తను అందంగా ఉన్నంత మాత్రాన సంస్కారవంతురాలని నిర్ణయించేశాడా, లేక విని ఉన్నాడా? ఎర్రగా బుర్రగా బానే ఉన్నాడు, బుద్ధే బాగాలేదు. ఉన్న అరగంట సేపు పిల్లాన్ని పలకరించిన పాపానా పోలేదు సరికదా, పిల్లాన్ని హాస్టల్లో పెట్టేద్దాం అన్నాడు. మరి మనకి పిల్లలు పుడితే అని అడిగింది. మనతోనే అని అన్నాడు. వాడు సెలవులకి వస్తుంటాడులే అన్నాడు. ఎందుకలా అని అడిగింది ఆమె. అచ్చం సుందరం నోట్లో నుండి ఊడిపడ్డట్టు ఉంటాడు. వాడిని రోజు చూడటం నాకు ఇబ్బంది, అతనికి ఇబ్బంది అని అన్నాడు. అతనికి పిల్లలు ఉండి ఉంటే వాళ్ళు అచ్చం మీ ఆవిడలా ఉంటారు, హాస్టల్లో పెట్టేద్దాం అంటే మూర్తి భగ్గుమనేవాడేమో. ఎలానో ఇది అతకని సంబంధం, కటువుగా మాట్లాడి తెంపుకోవటం ఎందుకు అనుకొని వాడు సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు మీరు క్యాంపు వేయించుకొని వెళ్ళిపోతారు అంతేగా అని ఊరుకుంది. రాణికి ఈ వార్త చేరవేసింది. నువ్వు సుందరంతో కాపురం చేస్తే పుట్టిన పిల్లాడికి సుందరం పోలిక రాక భవిష్యత్తులో వీడు నీ జన్మను ఉద్ధరిస్తాడని వీడి పోలిక వస్తుందేంటే అంది. ఇద్దరు పకపకా నవ్వుకున్నారు. అంత మంచి సంబంధం వదిలేసుకుంటుందా, ఏం చూసుకోను ఆ మిడిసిపాటు అని అనుకున్నారు తెలిసిన వాళ్ళు. ఒకరోజు రవీంద్ర ఇంటికి వచ్చాడు. అతను సుందరం దగ్గర అసిస్టెంటు. సుందరం ఉన్నప్పుడు ఎప్పుడైనా వచ్చేవాడు. సుందరం పోయాక మధ్యలో ఒకసారి ఏమైనా పనులుంటే చెప్పండి మేడం అని వచ్చాడు. ఏం లేవులే రవీంద్ర అంటే వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇదే రావటం. అతనికి ఫ్యాక్టరీలో పని, సుప్రియ పని ఆఫీస్లో కనుక అక్కడ కలిసే అవకాశం తక్కువ. రవీంద్ర ఎంత పనిమంతుడో అంతకన్నా మంచివాడు అని సుందరం మెచ్చుకునేవాడు. తెలిసిన వాళ్ళల్లో ఏదైనా సంబంధం చెప్పకపోయారా అని అంది సుప్రియ. ఎవరికో ఎందుకు, మా పిన్ని కూతురికే చెప్పాను. ఇంట్లో పరిస్థితుల వల్ల 18 ఏళ్లకే క్లాస్ 4 ఉద్యోగంలో చేరాడు. పని చేస్తూనే చదువుకుంటూ ఉద్యోగంలోకి పైకెదిగాడు అని. క్లాస్ 4లో ఉద్యోగంలో చేరాడనేసరికి తమ ప్రతిష్టకి భంగం అనుకున్నారు. తెలివిగలవాడు, కష్టజీవి. మరో 5-6 ఏళ్ళు పోతే నా స్థాయికి చేరుకున్నా ఆశ్చర్యం లేదు అని చెప్పాడు అతను. ఇప్పుడెందుకు వచ్చాడో అనుకుంటూ కూర్చో అని అంటే పర్వాలేదండి అన్నాడు. 2-3 సార్లు చెప్పగా అప్పుడు కూర్చున్నాడు సుందరం. కాఫీ ఇస్తుంటే బయట కొంచెం జారింది. చప్పున చూపు తిప్పేసుకున్నాడు. ఉన్నంతసేపు తలదించుకునే మాట్లాడాడు. సుందరం ఇచ్చిన చేబదుళ్ల గురించి ఎవరెవరు బాకీలు ఉన్నారో చెప్పాడు. సుందరం ఈ విషయాల గురించి ఆమెకి ఎప్పుడూ చెప్పలేదు.
మనిషికి గాలిబుడగ జీవితం అనే ఎరుక ఉండదు. తర్వాత ఆఫీస్లో ఎవరెవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో జాగ్రత్తగా ఉండాలో చెప్పుకొచ్చాడు. మళ్ళీ అతనే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అని మీకు అనుమానం రావచ్చు. సుందరం సార్ నన్ను మనిషిగా గుర్తించిన దేవుడు, అందుకే అది నా ధర్మం అనుకుంటున్నాను అని అన్నాడు రవీంద్ర. చేబదుళ్ళు తీసుకున్న వాళ్ళల్లో ఇద్దరు అప్పటికే తిరిగి ఇచ్చేశారు. మరో ఇద్దరికి గుర్తు చేసింది. ఆ తర్వాత రవీంద్ర 2-3 సార్లు గుడిలోనూ బజారులోనూ యాదృచ్ఛికంగా కలిశాడు. తండ్రి 2 పెళ్లి సంబంధాలు చెప్పాడు. కానీ ఆయనే ఒకటి వద్దనేశాడు. రెండవ సంబంధం సుప్రియకి ఇష్టం లేకపోయింది. కథలోకి ముందు వెళ్లే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. అబ్బా, ఈ సత్యసంధుడితో చచ్చిపోతున్నా అంటూ ఒకరోజు విసుక్కుంది పక్క సీటు సుమిత్ర. ఎవరు, ఏమైంది అని అడిగింది సుప్రియ. ఆ రవీంద్రనే స్టోర్ ఇన్ఛార్జిగా వేశారు. ప్రతి ఐటెం టాలీ కావాలంటాడు. చిన్న బోల్టే కదా అంటే కంపెనీకి నష్టం కదా అంటాడు. మళ్ళీ మొదటి నుండి చూసుకుంటూ రావాలి. అంత నిజాయితీపరుడా అని అడిగింది సుప్రియ. అచ్చు మీ వారిలాగే శ్రీరామచంద్రుడు కూడా. వెల్ఫేర్ సెక్షన్లో శ్యామల తెలుసుగా. సుప్రియ తలూపింది. ఆమెని ఫటాఫట్ జయలక్ష్మి అంటుంటారు. ఎంత ప్రయత్నించినా గురుడు లొంగలేదు అంది సుమిత్ర. సుప్రియ దీర్ఘంగా ఆలోచించింది. నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా రవీంద్ర అని ఒకరోజు రవీంద్రతో అనేసింది. తప్పకుండా చేసుకోండి మేడం అన్నాడు సంతోషంగా. నన్నెవరు చేసుకుంటారు చెప్పు, విధవరాల్ని, పైగా పిల్లాడున్నాడు అని అంది. అదేంటి మేడం, మీరు భార్యగా దొరకడం తన అదృష్టం అని సుందరం గారు చెప్పేవారు. మీరు అనండి, మంచి సంబంధం నేను చూస్తాను అన్నాడు. మరి నువ్వు చేసుకుంటావా అని అడిగింది ఆమె. ఆ మాటకి నిర్ఘాంతపోయాడు రవీంద్ర. నేను మీ స్థాయికి తగిన వాడిని కాను, మీ అంత చదువుకోనూ లేదు, మీ అభిరుచులు అలవాట్లు గొప్పగా ఉంటాయట అని అన్నాడు రవీంద్ర. అందరూ చదువుకున్న వాళ్ళే, వాళ్ళల్లో లేనిది నీలో ఉంది, అదే సంస్కారం. ఇక అభిరుచులు అంటావా, వీలైతే పరస్పరం అందిపుచ్చుకోవడమే అని అంది సుప్రియ. అంటే కంపాటిబిలిటీ ఉండదేమో అని అన్నాడు రవీంద్ర. ఈ మాట ఎక్కడ నేర్చుకున్నావు?
సుప్రియకి నవ్వొచ్చినా ఆపుకుంది. సుందరం గారే ఓ సందర్భంలో వాడారు, 2 రోజుల తర్వాత వాడారు అని చెప్పాడు. 2 రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. కానీ ఒక షరతు అని అన్నాడు. దేని గురించి అని అడిగింది సుప్రియ. పిల్లాడు అని అడగగానే సుప్రియ మనసులో అయిపోయింది, మళ్ళీ మొదటికొచ్చింది, ఈ మగాళ్ళంతా ఇంతే అనుకుంది. మనకి ఈ పిల్లాడు చాలు, ఇంకా పిల్లల్ని కనొద్దు అని అన్నాడు. ఇలాంటి మగాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యపోయింది అతని మాట విని. తన నిర్ణయం తప్పు కానందుకు సంతోషించింది కూడా. అందుకు అతనికి సమాధానం చెప్తూ ఆలోచిద్దాంలే అంది. ఆలోచించే సమయం ఎక్కడుంది అన్నాడు నవ్వుతూ. అబ్బో, అబ్బాయి గారు ఏం తెలియని అమాయకుడు అనుకున్నా, సరసుడివే అంది తాను నవ్వుతూ. అయితే పెళ్ళయ్యాక కూడా మిమ్మల్ని మీరు అనే పిలుస్తాను అని అన్నాడు రవీంద్ర. ఎందుకంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అడిగింది. కాంప్లెక్స్ కాదు, అది గౌరవం అని అన్నాడు. వద్దు, దగ్గరతనంగా ఉండదు అని అంది ఆమె. తండ్రికి మూర్తి సంబంధం మీదే ఉంది. రవీంద్రని చేసుకుంటే కూతురు సుఖంగా ఉంటుందనే దానికన్నా తమ స్థాయి కాని వాడిని చేసుకుందంటే నలుగురు ఏమనుకుంటారో అనే భావనే ఇబ్బంది కలిగిస్తుంది. మీ అమ్మ ఉన్నా పిల్లాడిని మేము తీసుకెళ్ళిపోయేవాళ్ళం అని అన్నాడు తండ్రి. ఏం పిల్లాడికి తల్లి లేదనుకుంటున్నారా అని అడిగింది. రవీంద్ర ఒక్కడే కొడుకు. తల్లి పుట్టిన ఊళ్ళోనే తన తమ్ముడి దగ్గర ఉంటుంది. ఉన్న ఎకరం పొలం తన పొలంతో కలిపి తమ్ముడే వ్యవసాయం చేస్తాడు. చదువుకున్న ఆమె కాదు ఆమె. మంచితనానికి చదువు పర్యాయపదం ఏమీ కాదు కనుక పెళ్లికి ఆమె ఏ అభ్యంతరం పెట్టలేదు. అదే ఊళ్ళో చాలా కాలం పనిచేసిన సుందరం తండ్రి ఉద్యోగ విరమణ చేశాక స్వస్థలంలో స్థిరపడ్డారు. తండ్రి పేరున ఉన్న స్థలంలో సుందరం బ్యాంకులో అప్పు చేసి చిన్న ఇల్లు కట్టుకున్నాడు. ఆ విధంగా సుందరం తండ్రికే ఆ ఇంటిలో హక్కు ఉంది. ఇప్పుడు సుప్రియ ఉద్యోగం చేస్తూ ఆ ఇంటి అప్పు తీర్చినా ఇల్లు ఎవరికి చెందుతుంది అనే ప్రశ్న వచ్చింది. సుప్రియ మరో పెళ్లి చేసుకున్నా అందులోనే ఉండొచ్చని, ఆ అప్పు తను తీర్చుకోవాలని, పిల్లాడికి 18వ ఏడు రాగానే ఇల్లు వాడికి చెందుతుందని సుందరం తండ్రి కాగితాలు రాసి ఇచ్చాడు. సుందరం పేరున వచ్చిన బెనిఫిట్స్ అన్నీ అప్పటికే పిల్లాడి పేరు మీద బ్యాంకులో వేసేసి మామగారిని గార్డియన్గా పెట్టింది. సుప్రియ ఒంటరితనాన్ని, భావోద్వేగాలని తమ కామేచ్ఛకి అనుకూలంగా తిప్పుకుందామని ఎదురుచూసిన ప్రకాషు, శంకర్రావులకి ఆశాభంగమైపోయింది.
ఆ రవీంద్రగాడి మీద ఈవిడికి ముందు నుండే కన్నుంది. ఉద్యోగం ఇస్తారో లేదో అని ఆగిందన్నమాట అని వాగాడు ప్రకాష్. మళ్ళీ పెళ్లి చేసుకుంటే కారుణ్య నియామకం రద్దయిపోతుందనుకుంటా అనే భావంతో కూడిన అనుమానాన్ని వెలిబుచ్చాడు శంకర్రావు. ఆనందరావు, ప్రకాష్, శంకర్రావులు కలిసి రూల్స్ పుస్తకాలన్నీ భూతద్దం పెట్టి వెతికి చూశారు. వాళ్ళకు శ్రమ లేకుండా కారుణ్య నియామకం పొందిన విధవరాలు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చని, ఉద్యోగం ఇచ్చేటప్పుడు పునర్వివాహం చేసుకోనని అఫిడవిట్ తీసుకోవటం అమానవీయమని పలు హైకోర్టులు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల వార్తల్ని పొద్దున్నే అందరి క్యాబిన్స్ ముందు అతికించింది సుప్రియ. గుడిలో జరిగిన పెళ్లికి సుందరం తల్లి తండ్రులు చుట్టపు చూపుగా వచ్చి అక్షింతలు వేసి వెళ్ళిపోయారు. సుందరం తరపు బంధువులు ఎవరినీ పిలవలేదు. రవీంద్ర బంధువులు, స్నేహితులు ఒక 20 మంది వరకే వచ్చారు. ఇక ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళు అభినందనలోయ్, కలిసొచ్చే కాలంలో నడిచొచ్చే కొడుకు పుట్టడం అంటే ఇదే అని అన్నాడు ప్రకాష్ వ్యంగ్యంగా. అయితే ప్రకాష్కి పిల్లలు లేరు. ఆ మాటని రవీంద్ర దెప్పిపొడవచ్చు. కానీ రవీంద్ర ఏమనకుండా ఊరుకున్నాడు. అది అతని సంస్కారం. పెళ్ళి అయిపోయిందని అందరూ తప్పుకున్నారు. నాకు తప్పదు కదమ్మా, హోటల్ గది బుక్ చేయనా? శోభనం అనే మాట వాడలేదు రాణి. నాకు కాదు అతనికే కదా అనుకుంది సుప్రియ. వద్దొద్దు అన్నాడు రవీంద్ర కంగారుగా. ఏం అందరూ ఏం అని అడిగింది రాణి. అందరూ చూస్తారు అని అన్నాడు. ఏం చూస్తారు? రాణి గొంతులో కొంటితనం. ఛీ, ఇది సిగ్గు పూర్తిగా వదిలేసింది అని అనుకుంది సుప్రియ. అంటే హోటల్ స్టాఫ్ అందరికీ తెలిసిపోతుంది, నాకు ఇబ్బందిగా ఉంటుంది అని అన్నాడు రవీంద్ర సిగ్గుపడుతూ. అయితే ఈ ఇరికింట్లోనే అన్నమాట. వస్తానే, తలుపులు జాగ్రత్తగా మూసుకో అని అంది రాణి. వెల్లకిలుగా పడుకొని చేతులు రెండు మడిచి తల వెనక్కి పెట్టుకుంది ఆమె. బెడ్లైట్ వెలుతురులో పరవళ్లు తొక్కుతున్న అందాల నదిలా ఉంది. ఆనంద జలదిలో మునకలు వేయడానికి సిద్ధంగా ఉన్నాడతను. నిండుగా ఏ ఆచ్ఛాదన లేని ఆమె స్తనాగ్రంపై తన ముఖంతో రాస్తూ ఉండగా ఆమె తమకంతో పరవశమవుతుంది. ఇంత అందం తన సొంతమవుతుందని అతను కలలో కూడా ఊహించలేదు. ఆనందంతో ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. తెలియని మైకం కమ్మేసింది. మైకంలో మనుషులు ఏం మాట్లాడతారో తెలియదు కదా అందరూ. అందుకే అందరూ మగాళ్ళు ఇలా చేస్తారు కదా. అతని గొంతులో సగటి మగాడి కుతూహలం. అతడి వీపుపై ఆమె పట్టు కొంత సడలింది. అది అతను గ్రహించలేదు. చుచుకాన్ని పెదవులతో లాగుతూ అడిగాడు, ఇలా చేస్తున్న రెండో మగాడిని కదా అని. కాదు. ఆమె ఆత్మాభిమానం దెబ్బతింది. పట్టు పూర్తిగా సడలింది. అతడి ముఖం పాలిపోయింది. ఆమె తిరిగి మాట్లాడుతూ, నువ్వు మూడో వాడివి అని అంది. ఎవరు అని అడిగాడు. అతడి అహం దెబ్బతింది. అనుమానం, అయిష్టతతో ఏహ్యతో కలిసిన స్వరంతో అడిగాడు, ఎవరు అని. పక్క గదిలో మంచం మీద నిద్రపోతున్న పిల్లాడిని చూపించింది. ఆమె కనుకొనకులలో అశ్రువులు. తాగినవాడి చెంప చెల్లుమనిపిస్తే మైకం వదిలినట్టు తెలివిలోకి వచ్చాడు. కాదు, నిజంగానే తన చెంపలు తానే చెల్లున వాయించుకున్నాడు. నన్ను క్షమించు. అతను మళ్ళీ ఎప్పుడు సుందరం గురించి ప్రస్తావించలేదు. ఆమె కూడా ఎప్పుడూ సుందరం గురించి ఆలోచించలేదు. సగం కూడా నిండని ఆల్బమ్ని బీరువా అడుగున పెట్టేసింది. ఆమెకి సంబంధించినంత వరకు అవి మూసిన తలుపులు. రాణి బహుమతిగా ఇచ్చిన కొత్త ఆల్బమ్ ఉంది. వాళ్ళ కాపురం నల్లేరు మీద బండి నడకలా సాగి పూల పల్లకిలా పరిమళ భరితంగా సాగిపోయింది. ఇది కథ. కథ బాగుంటే చిన్న లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి.